జై గురుదత్త. ఇడ్లీ పిండితో బజ్జీల్లా వేసుకుంటాం. దానికి ఈ మైదా పిండి ఓ 2 గరిటెల పిండి వేస్తున్నాను నేను. ఉన్న పిండికి చూసుకుని కలుపుకోవాలన్నమాట. దీనికి కొలత ఇంతని ఉండదు, ఉజ్జాయింపును వేసి కలుపుకోవాలి. ఇలా పిండి అంతా కలుపుకున్నప్పుడు మనకి గారెల పిండిలాగా రావాలన్నమాట. మన గారెల పిండి తెలుస్తుంది కదా, అలాగే ఇలా చేత్తో పట్టుకుని ఇలా వేలుతో తిప్పి చూసుకుంటే మనకి ఇలా వదలంగానే ఇలా పిండి కూర్చుంటోంది కదా, సరిపోతుంది. నానే కొద్దీ కొంచెం పలచబడుతుంది అనమాట. ఒక 5 గంటలకి ఇలా నానుతుంది. నేను పొద్దున్న తడిపెట్టేస్తాను, సాయంత్రం పలహారానికి ఉంటుందన్నమాట. ఓ 2 అంగుళాల పైనే అల్లం, ఓ 3 పచ్చిమిరపకాయలు కారాన్ని బట్టి, ఓ పెద్ద ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కల కింద తరిగి వేసేసుకుని ఈ పిండి మీద కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఇలా కలిపేసుకుంటే బాగుంటాయి. మైదా పిండి కనుక వాడడం నచ్చదు, ఇష్టం ఉండదు అనుకుంటే గోధుమ పిండితో వేసుకోవచ్చు, కానీ అవి వేరే రుచిలో ఉంటాయి, ఇలా రావు. ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని అవసరం పడితే కాస్త నీళ్ళు చిలకరించుకుని ఇలా కలుపుకుని వేసేసుకోవడమే. వేసుకునేటట్టయితే ఇప్పుడే కొంచెం సోడా కూడా వేయాలి, కానీ పిండి బాగానే పులిసింది నాకు, అందుకని నేను వేయట్లేదు. నూనెలో వేయగానే బజ్జీలు ఇలా పొంగి వేగితే మనం సోడా వేయకపోయినా గుల్లగా బాగుంటాయి. ఒకవేళ ఇలా నూనెలో వేయగానే ఎక్కడ పిండి అక్కడే ఉండి ఎంత వేసింది అంతే ఉంటే కనుక రాళ్ళల్లాగా వస్తాయన్నమాట, బాగుండవు కదా మరి. అందుకని అప్పుడు కొంచెం సోడా వేయాలి. మనకి పొంగినట్టుగా తెలుస్తుంది బజ్జీ. ఇలా పిండి పైకి పొంగుతోంది కదా, అలా పొంగితే కనుక కరకరలాడుతూ లోపల గుల్లగా ఉండి బాగుంటాయి. అది చూసుకుని వేసుకోవాలి మనం, పిండి పులవడాన్ని బట్టి అనమాట. ఒక్కొక్కసారి పిండి పులవదు కదా, అప్పుడు తప్పనిసరిగా వేయాలి. మరి ఒక్క చిటికెడు వేస్తే చాలు. ఇంతే, ఇలా తీసేసుకోవడమే. దీనికి కాస్త టమాటా పచ్చడి కానీ కొబ్బరి పచ్చడి కానీ చేసుకుని తింటే చాలా బాగుంటాయి. అప్పుడప్పుడు చేసేది కదా, మైదాపిండి అస్తమానం వాడను నేను కూడా. ఇలా ఎప్పుడైనా పూర్వ పద్ధతిలో చేసుకుని తినాలి అనిపించినప్పుడు మా పెద్దవాళ్ళు వాడిందే ఇది, ఎప్పటి నుంచో ఉంటున్నదే కదా మైదాపిండి వాడడం అన్నది. ఈ మధ్యకాలంలో వద్దంటున్నారు కానీ ఒక 10-15 ఏళ్ళ క్రిందటి వరకు కూడా మైదాపిండి శుభ్రంగా అన్నిట్లోనూ, అట్లలోనూ, లేకపోతే చక్కెర బాణాలని, బొబ్బట్లని అన్నిటికీ మనం వాడుకుంటూ వచ్చిందే కదా. నిత్యం వాడను కాబట్టి నాకు పెద్ద పట్టింపు ఉండదు ఈ మైదాపిండి వాడడంలో. పైగా ఇది ఎప్పటి నుంచో మా అమ్మమ్మ గారు ఉన్నప్పటి నుంచి ఈ మైదాపిండి కొనుక్కోవడం వాడుకోవడం అలవాట్లోదే. అందుకని ఇష్టాయిష్టాలను బట్టి చేసుకునే పనులు ఇవి. నేను ఇలా చేస్తాను.